కిట్టు, ఏం ఆడే తిరుగుతున్నావు? ఆ? అదిగో, ఇదిగో అమ్మ, ఇదిగో రా. బాయ్ చెప్పు. అదిగో బాయ్ చెప్పు.
Hi, bye.
చెప్పేసావా? హాయ్ చెప్పు. చెప్పు.
అక్కడికి పోయి చెప్పు. ఇప్పుడు చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్. వెనక నుంచి చెప్పు.
హాయ్ చెప్పు.
ఇటు. అమ్మా. అక్కడికి
ఓ, అదిగో తాత చూడు ఆడ.
డాన్స్ చెయ్.
తాత కాడ పెట్టే నీళ్ళు.
డాన్స్ చెయ్.
అదిగో.
డాన్స్ చెయ్.
తాత, అదిగో తాత కాడ పెట్టే నీళ్ళు. తాత కాడ పెట్టేసి.
దండం పెట్టు.
తాతకు దండం పెట్టు.
దండం పెట్టు.
అది పెట్టు. పెట్టావా? పెట్టావా? దండం పెట్టావా? ఇదిగో అమ్మకు దండం పెట్టు. ఇదిగో అమ్మకు దండం పెట్టు. ఏమైనా పెట్టమను, అన్నం పెట్టమను. అమ్మకు బాయ్ చెప్పి, చెప్పి.
బాయ్.
అత్త బాయ్, అత్త బాయ్ అని చెప్పు. చెప్పేసావా? ఇదిగో అమ్మమ్మకి చెప్పి.
భలే అసలు.
బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
ఇదిగో.
ప్రభుదేవ డాన్స్.
అమ్మ, అదిగో చిమ్మతం చూడు అమ్మమ్మ. ఆ అత్త చిమ్మతా ఉంది చూడు. అదిగో పిలు, పిలు, రమ్మను.
అయ్యో, అయ్యో, అయ్యో.
పాప ఏది? సరే, నేను బాయ్ పోతున్నా, బాయ్ బాయ్. ఏడికి? బస్సా? బస్సుకి వస్తావా? పాప ఫ్లైట్లో ఉందా? అదిగో వాళ్ళకి చెప్పే, బాయ్ చెప్పేసి పో, వెళ్ళిపోదాం. చెప్పేసావా? టాటా చెప్పేయి.
ఫ్లయింగ్ కిస్.
అత్తకు బాయ్ చెప్పే పో. లోపల లోపల ఉంది చూడు, అదిగో. చెప్పేసి, చెప్పేసి రా పో. చెప్పి మళ్ళీ చెప్పు.
బాయ్, వెళ్ళేస్తా పో.
రా పోదాం. అమ్మ ఏడుంది? ఆ? బయట ఉందా? పోదామా? టాటా, బాయ్.